Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు కమ్మని chamadumpala pulusu చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు చామదుంపల్ని తీసుకున్నాను. చామదుంపలు ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. ఈ పులుసు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. ఇలా కనుక చేశారంటే వేడివేడి అన్నంలోకి సూపర్ ఉంటుందన్నమాట. ఈ చామదుంపలకి మట్టి ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు బాగా వాటర్తో వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత కుక్కర్లో వేసి మూడే మూడు విజిల్లు పెట్టండి, లేకపోతే మెత్తగా అయిపోతాయండి బురదలాగా. అలా అవ్వకుండా మనకి దుంప జాయినా కనిపించాలంటే ఎక్కువ విజిల్స్ వేసుకోకూడదు. ఇక్కడ నేను మూడు విజిల్లు వేయించాను. చూసారు కదా, మనం బంగాళదుంపలు ఎలాగైతే ఉడకబెట్టుకుంటామో సేమ్ అలానే ఇవి కూడా ఉడకబెట్టుకొని మనము ఎలా చూసామంటే ఉడికాయో లేదా అనేది తెలుస్తుంది. ఇవి చల్లగా అయిన తర్వాత ఇలా పైన పొట్టు తీసుకోవాలండి. మనకి బంగాళదుంపకి ఎలాగుంటుందో దీని మీద కూడా అలానే ఉంటుంది. ఇది జిగురు పదార్థం కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిదంట. దుంపలన్నీ బాగా ఇలా ఉడికించుకున్న తర్వాత పైన పొట్టు తీసుకొని పెద్ద దుంపలైతే రెండు ముక్కలు కట్ చేసుకోండి, లేకపోతే చిన్నవైతే అలానే వదిలేసేయండి. ఇక్కడ కొంచెం పెద్ద పెద్ద ఉన్నాయి కాబట్టి నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను అనమాట. మరీ చిన్న ముక్కలుగా అయితే దుంప జాయిన ఉండదు, పులుసులోన వేసేటప్పుడు ఎక్కువ మెత్తగా ముక్కల్లాగా అయిపోతుంది అనమాట. పెద్ద ముక్కలు ఉంటేనే బాగుంటుంది చామదుంపల పులుసుకి. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను చూశారు కదా, చూపిస్తున్నాను వీడియోలో. ఇప్పుడు మనము స్టవ్ మీద కళాయి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోండి. చామదుంపల పులుసుకి ఆయిల్ కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుందన్నమాట. చూశారు కదా, ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఇందులో జీలకర్ర, అలాగే ఆవాలు, మినప్పప్పు వేసుకోండి. పోపు దినుసులు వేసిన తర్వాత ఆయిల్లోని చిటపటలాడనివ్వాలండి. అలా అయితే మనకి పులుసు కాబట్టి కొంచెం గుమగుమలాడుతుందనమాట వాసన అనేది. అలాగే ఒక్క చిటికెడు మెంతులు కూడా వేసుకోండి. పులుసులోన మెంతులు వేసుకుంటే దాని వాసన చాలా బాగుంటుందన్నమాట. అలాగే మూడు పచ్చిమిరపకాయలు ఇలా పొడుగ్గా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకోండి.
ఇవి అన్నీ కూడా చక్కగా వేపనివ్వండి. ఒక రెండు నిమిషాల పాటు వేగించండి. ఇలా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇక్కడ నేను మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. పులుసు కాబట్టి మనకి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటే కొంచెం చిక్కటి గ్రేవీ వస్తుందండి. చూసారు కదా, ఉల్లిపాయలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. అలాగే దీనిలో టమోటాలు ఒక మూడు సన్నగా తరిగి వేసుకోండి. మనకి చిక్కటి గ్రేవీ కావాలన్నప్పుడు టమోటాలు కొంచెం ఎక్కువ వేసుకున్నట్లయితే మనకి అన్నంలోకి కలుపుకొని తినడానికి బాగుంటుందండి. టమోటాలు మగ్గడం కోసం దీనిలో రుచికి తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేయండి. ఉప్పు ఒకవేళ పులుసులో సరిపోకపోతే లాస్ట్లో మళ్ళీ టేస్ట్ చూసుకుంటూ వేసుకుందరు. కానీ టమోటాలు వేసిన తర్వాత రెండు నిమిషాల పాటు మూత పెట్టి అలాగే వదిలేసేయండి. చూసారు కదా, టమోటాలు మెత్తగా మగ్గాయి అన్నమాట. అలాగే ఈ చామదుంపల్ని ఫ్రై కూడా చేసుకుంటామండి. ఫ్రై అయితే చాలా క్రిస్పీగా వస్తుంది, బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ టమోటాల్లో పావు టీ స్పూన్ పసుపు, అలాగే మనం తినేదాన్ని బట్టి కారం రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట పులుసు. అలాగే ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడరు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. దీనిలో జీలకర్ర పౌడర్ కూడా మనము ప్రిపేర్ చేసి ఉంచుకోవాలన్నమాట. ఇలా చక్కగా అయిన తర్వాత మనము ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కదా మనము మసాలాలు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీనిలో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న చామదుంపల్ని వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టుకొని మగ్గనివ్వడం వలన మనం వేసే ఉప్పు, కారం అలాగే మసాలాలు ముక్కలకి బాగా పడతాయండి. చూశారు కదా, ఒక్కసారి మళ్ళీ ఇలా కలుపుకుంటూ గ్రేవీకి తగినంత వాటర్ పోసుకోండి. దీనిలో మరీ ఎక్కువగా పలచగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంలో ఉంటే బాగుంటుందన్నమాట. అన్నంకి కలిసేటట్టుగా మనము గ్రేవీ ఉంచుకోవాలి. చూశారు కదా వీడియోలో చూపించినట్టు. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత చింతపండు రసాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి. మనం ఇందాక నానబెట్టుకుని పక్కన పెట్టాం కదా, ఆ చింతపండు రసం కూడా దీనిలో వేసుకొని మినిమం ఒక ఐదారు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఈ పులుసు బాగా మరిగితేనే మనకి chamadumpa pulusu అనేది రుచిగా ఉంటుందండి.
ఇక్కడ ఆరు నిమిషాల పాటు మూత పెట్టి నేను బాగా ఉడికించానన్నమాట. చూశారు కదా, పులుసు అయితే రెడీ అయిపోయిందండి చిక్కగా గ్రేవీతో. అలాగే ఇది కొంచెం చల్లారిన తర్వాత మరీ చిక్కబడిపోతుందన్నమాట మనం తినేసరికి. అందుకే మనం కొంచెం గ్రేవీ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే దీనిలో లాస్ట్ దించే ముందు ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలండి. జీలకర్ర పొడి వేపుకొని వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. ఇప్పుడు నేను చూపిస్తాను ఇందులో వేయడం చూడండి. ఒక పావు టీ స్పూను ఎక్కువ వేసుకోకండి. మసాలా పౌడరు మనం ముందు వేసుకున్నాం కాబట్టి జీలకర్ర పౌడరు ఎక్కువ వేయకూడదు. అలాగే మనము ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మరో ఒక్క నిమిషం పాటు చిన్న మంట మీద ఉడకనివ్వండి ఈ పులుసుని. చిక్ చిక్కబడింది చూశారు కదా, దగ్గరగా అయిపోయిందండి. వేడివేడి అన్నంలోకి తింటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి ఈ పులుసుని. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. చూశారు కదా, చక్కటి గ్రేవీతో ఎంతో టేస్టీగా మనకి chamadumpa pulusu అనేది రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి. Okay friends.